వినండి. ఓ ఉన్నట్టుండి నా నీడ నన్ను విడిపోయింది. ఆ, ఆ, నా కంటి చూపు దరి చేరని దూరం వెళ్ళిపోయింది. ఆ, ఆ, నే చేసిన తప్పని ప్రేమ నిన్ను నేను నమ్మడమా, నా చావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలే, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. మాయమయ్య చందమామ నీలా ఒంటరయ్య చుక్కలన్నీ నాలా, ఇంతలా పెంచుకున్నానే ఆశ దరికి చేరిపోయే నా తుది శ్వాస. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. ఈ కడలి అలలు నా కనులు చేసెనే అలజడులు, కంట నీరు ఆగదు నా ఊపిరి సాగదు. కన్న కలలు నా గుండె సడలు నా గుండెల్లోన ఇంకా ఇంకా వినిపిస్తుందే, అయ్యో చంపేస్తుందే. నువ్వు నన్ను వీడకనే కంట నీరు జారెనులే, జ్ఞాపకాలే గుండె నిండా నిండిపోయెనే. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా. నా కొన ఊపిరి ఉన్న వరకు అది ఆగే చావు వరకు నిన్ను మరువలేనులే, నా వల్ల కాదులే. కంట కన్నీరైన గుండె శోకమైన గుప్పెడంత గుండెకైనా నా బాధ కానరాదే, అయ్యో కన్నీటిగాదే.
అడిగినాను నా నీడనే ఎందుకంత కన్నీరేనే, కంట నీరే చేరే దూరం ఎంతవరకే. మర్చిపోని జ్ఞాపకాలే తుడిచిపోని సంతకాలే, ఎద నిండా నువ్వేలే ఏం చెయ్యనే. ఎల్లిపోకే ఎల్లిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేనే బాధ మిగిలే నా గుండె పగిలి. ఉండలేను నిల్వలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా.
చూసారా ఫ్రెండ్స్, నేను ఈ పాట నాకు చాలా ఇష్టము. ఇలా ప్రిపేర్ ఇలా తయారు చేసి పెట్టాను వీడియో. అయితే ఇక ప్రతి ఇయర్ ఇయర్ పాడుకుంటూ ఉంటాను అన్నట్టు. మే వచ్చిందంటే ఈ పాట పాడుతూనే ఉంటా ఫ్రెండ్స్. ఇది ఇది అమ్మల ఇది అమ్మ సాంగ్ లెక్క యూజ్ చేసుకొని పాడతాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చ ఇలా నచ్చి ఈ పాట నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను సింగర్గా కొంచెం అంటే వందకు పది శాతమైనా సెట్ అవుతానా ఫ్రెండ్స్? సెట్ కానా? ఏదో ఫ్రెండ్స్, నా కలలు అయితే కలలు కలలుగానే మిగిలిపోయినాయి. నా జీవితం అంతా ఇక నేను అనుకున్నది ఏది కాలే ఫ్రెండ్స్. ఏదో ఇక పాటతోనే నేను ఇలా బ్రతుకుతూ ఉంటా. పాటతోనే ఇక నాకు కష్టం వచ్చినా పాటే పాడతా, ఏడుపు వచ్చినా పాటే పాడతా, దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా పాటే పాడతా. చిన్నప్పటి నుంచి కూడా నేను పాటలతోనే ఎక్కువ దీంతోనే గడుపుతాను ఫ్రెండ్స్. Okay, bye friends.